పాఠంలో తెలుసు ఏది అలంకరణ దేవుడు దేనిని చూస్తాడు అని దేవుడు బాహ్య రూపాన్ని ఆయన లెక్కిస్తాడా చూస్తాడా ఆయన దాని పరిగణలోకి తీసుకుంటాడా భక్తి అంటే దేవుని మనస్సుకు అది శరీర సంబంధమైన అలంకరణ కాదు భక్తి అంటే క్రియలతో కూడుకున్నది అంటే భక్తి కలిగిన స్త్రీలు ఎలా ఉంటారు భక్తి కలిగిన స్త్రీలు బైబిల్లో తిమోతికి రాస్తూ పౌలు గారు ఎలా ఉండమని అన్నాడో ఒకసారి ఆ మాట చదువుకుందాం మొదటి పత్రిక తిమోతికి రాస్తున్న మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిది పది వచ్చినాలు మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిది పది స్వస్థ స్త్రీలు గలవారై గలవారి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలు బంగారం ఖరీదైన బట్టలు అలంకరించుకొనక దైవభక్తి గలవారము అని అనుకునే స్త్రీలు ఎలా ఉంటారో సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకునుడి ఇందుకీ అలంకరణ మనుషుల కొరక దేవుని కొరక ఇక్కడ దేవుడు చెబుతున్న అలంకరణ నేను గుర్తించే అలంకరణ ఏంటంటే దైవభక్తి గలవారం అనుకునే స్త్రీలు ఎవరైతే ఉంటున్నారో నేను వారిని భక్తురాండ్ర స్త్రీలుగా నేను ఎప్పుడు గుర్తిస్తానంటే ఇదిగో నేను చెప్పిన ఈ క్యారెక్టర్ స్వభావం ఏంటా స్వభావం మరలా చదుదావా ఆ మాట దైవభక్తి గలవారం అని చెప్పుకొని స్త్రీలకు తగినట్లుగా సత్క్రియలు సత్క్రియలు అంటే వాక్య సంబంధమైన పనులు దేవుడు బైబుల్లో చేయమన్న పనులు మనకు అప్పగించిన బాధ్యతలు వాటిని చేయటం వలన తమ్మును తాము అలంకరించుకోవాలి కనుక దేవుని దృష్టిలో అలంకారం క్రియలే అలంకారము అని మనకు అర్థమవుతుంది మరి బాహ్య సంబంధమైన అలంకారం అది దేవుడు చూడడు కదా అలాగని తగుమాత్రపు వస్త్రములు అన్నాడంటే ఏంటి వంటిని కప్పుకోవడానికి సిగ్గును దాచుకోవడానికి తగుమాత్రం అంటే దానికి సరిపడేది వేస్తే చాలు ఏమండి దానికి లక్షల రూపాయలు వేయం చేయవలసిన అవసరం లేదు లక్షల రూపాయలు అంటే బట్టలలో ప్రపంచంలో అత్యంత ఖరీదైన బట్టలు దొరికే దేశం ఎక్కడుందంటే ప్యారిస్ ఫ్రాన్స్ దేశంలో ఏమండి బట్టలకు ప్రసిద్ధి చాలా ఖరీదండి ఇంచుమించు ఫ్యాషన్ డిజైనర్స్ అందరూ కూడా ఆ ఫ్రాన్స్ దేశంలోనే ఉంటారు ఇంతకీ ఏంటంటే కప్పుకోవడానికి బట్టలే సిగ్గును దాచుకోవడానికి బట్టలైతే ఆ బట్టలు లక్షల మీద ఉంటాయండి లక్షలే అంటే అంత వెల వెచ్చించి బట్టలు కొనుక్కోవాల్సిన అవసరం ఉందా అది గొప్పలకు పోవడానికి సినిమా యాక్టర్లు కావచ్చు సినీ హీరోయిన్లు కావచ్చు సంపన్న కుటుంబాలకు చెందిన వాళ్ళు కావచ్చు ఏదో మేము పలానా బ్రాండ్ వేసుకుంటున్నాం మాది పలానా బ్రాండ్కి సంబంధించిన బట్టలు వేసుకుంటున్నాం అని అని గొప్పను ప్రదర్శించుకోవడానికి వాళ్ళు చేస్తూ ఉంటారు వాళ్ళు భక్తి లేని స్త్రీలు వాళ్ళు అలాగే చచ్చాక నరకానికి పోతారు ఎందుకంటే దేవుని దృష్టిలో వాళ్ళు గుర్తింపు లేదు రాదు కానీ ఇక్కడ దేవుడు నేను మీకు గుర్తించాలి మీరు దైవభక్తి కలిగిన స్త్రీలు అని నేను అనుకోవాలి అంటే మీరు ఏం చేయాలి క్రియలు నేను చెప్పిన క్రియలు మీరు చేస్తే అవును దైవభక్తి గల స్త్రీలు అని నేను ఒప్పుకుంటాను మరి అలాంటిది లేకుండా ఇదిగోండి ఇప్పుడు పైన చెప్పినట్లుగా వేల మంది చూస్తున్నారు కాబట్టి చాలామంది అలంకరించుకోవటం తప్పని మెడలోనికి ఏమి వేసుకోరు చెవులకి ఏమి పెట్టుకోరు ఏమనంటే అలంకారం దేవుడు నిషిద్ధం చేశాడండి అని అలాగైతే వస్త్రాలు కూడా అలంకరణే మరి నువ్వు కట్టే బట్టలు ఏమండి నువ్వు ధరించే ఏమంటారు దాని బ్లౌజ్ డిజైన్లు ఇవన్నీ ఎంత ఖరీదైనవి సాధారణమైనవా ఏమండి తక్కువ ఖరీదుకి చెందినవా అంటే కాదు అవి కూడా చాలా వెలగలిగినవి అలాంటప్పుడు ప్రజలకు ఏం భక్తిని మీరు నేర్పిస్తున్నారు అంటే కేవలం ప్రసంగించటం మాత్రమే కాదు భక్తి మర్యాదలు గల స్త్రీలు ప్రసంగించటం కాదు వాళ్ళ క్రియల చేత చెప్పాలి నిజానికి వాళ్ళు చెప్పేది ఏముంది చెప్పండి వాళ్ళు చెప్పేది ఏముంది వాళ్ళు చెప్పేదానికన్నా వాళ్ళు చేసే పనే గొప్పది అలంకరణ సత్క్రియల ద్వారా అలంకరించుకుని ఆ క్రియలను చేయటమే దేవుడు మెచ్చేది పేతురపత్రికలో ఒక మాట అంటాడు మొదటి పత్రికలోని మూడో అధ్యాయం మూడో వచ్చినాన్ని మనం చూడగలిగితే మొదటి పత్రిక మూడో అధ్యాయం మూడో వచ్చినం ఏమంటున్నాడు జడలు అల్లుకునుటయు బంగారు నగలు పెట్టుకునుటయు వస్త్రములు ధరించుకునుటయు అను ఈ వెలుపటి అలంకారము మీకు అలంకారముగా అది లోకానికి అలంకారం అలంకరించుకోవటం అంటే ఇదిగోండి ఇప్పుడు చెప్పిన జాబితా అంతా కూడా లోక స్త్రీలకు సంబంధించిన అలంకారం కానీ నేను కోరుకునే అలంకారం ఏంటంటే దైవభక్తి కలిగిన స్త్రీలు అలంకరించుకోవాలి అంటే ఎలాంటి అలంకారం అంటున్నాడు సాధువైన అయినా మృదువైన గుణం క్యారెక్టర్ అనే అక్షయ అలంకారం ఇన్నర్ బ్యూటీ మీ అంతరంగ స్వభావం అంటున్నాడు చూడండి మీకు అలంకారంగా ఉండాలి అది దేవుని దృష్టికి మిగుల విలువగలిగినది మీరు ఎన్ని సవర్ల బంగారం వేశారు అన్నది కాదు లేదా మీ చెవులకు ఎంత ఖరీదైన వాటిని ధరించారు అన్నది కాదు మీ చేతులకు ఎంత ఖరీదైన వాటిని ధరించుకున్నారు అన్నది కాదు ఈరోజు స్త్రీలు సమాజంలో తమ గొప్పను ప్రాపకం చేసుకోవడానికి చూపించేవేవి ఆభరణాలే కదండి ఆభరణాలు ఖరీదైన వస్త్రాలు ఏమండి మరి అలంకరణ అని చెప్పి ఏమండి అలంకరణ అని చెప్పి మేము ఆభరణాలు ఏమీ వేసుకోమని చెప్పి ఖరీదైన బట్టలు ధరించుకుంటే అది అలంకారమే ఫేషియల్ చేయించుకుంటే అది అలంకారమే కానీ నువ్వెన్ని చేసుకో అది దేవుడు గుర్తించే అలంకారం కాదు అని పేతృపత్రికలు చెప్తున్నాడు మీరు చేసుకునే అలంకారాలు ఏమండి వాడు చేసుకునే మేకప్లు లేదంటే ఫేషియల్స్ వాళ్ళు ధరించే దుస్తులు నగలు ఏమంటే ఇవన్నీ కూడా నేను గుర్తించేవి కావు అంటున్నాడు మరచదు మొదటి పేతురు మూడో అధ్యయ మూడో వచ్చిన వాళ్ళు మాట జడలు అల్లుకొనిటయ్యూ జడలు అల్లుకోవటం ఏమండి ఈ ఆఫ్రికన్స్ని మీరు చూసే ఉంటారండి వాళ్ళ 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 హెయిర్ స్టైల్ ఎలా ఉంటుందో తెలుసా అండి మొత్తం వారి తల నిండా జడలేనండి ఆడవాళ్ళని చూడండి నిజంగా జడలు అల్లుకోవడానికి ఎంతో ఓపిక ఒక జడ అల్లుకోవడానికి ఆడవాళ్ళకి చాలా టైం పడుతుంది ఆ చిక్కులు తీసుకొని ఆ జడలు వేసుకోవడానికి ఒక జడ లేదా రెండు జడలు ఏంటి ఏదో ఒక జడ రెండు జడ్లు వేసుకున్నట్టు చాలు కానీ ఒక ఇరవై జడలు నెత్తి మీద ఉన్నాయనుకోండి ఏదో పైన ఏవో చూసారా వానపాములు ఏదో వేలబడుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది అంటే అలాంటి అలంకరణ జడలల్లు కొనుటయు బంగారు నగలు పెట్టుకునుటయు వస్త్రములు ధరించుకునుటయు అను వెలుపటి అలంకారం ఇదంతా కూడా బయటికి కనిపించే అలంకారము ఈ అలంకారం నీకు అలంకారము కాదు అది కాదు అలంకారం అంటే లోకానికి అలంకారం నాకు అలంకారం సాధువైన మృదువైన గుణం అని అక్షయ అలంకారము మీ హృదయపు అంతరంగ స్వభావం మంచి స్వభావం కలిగి గుణం కలిగిన వారుగా ఉండాలి మరింతకీ గుణం కావలసింది గుణం ముఖ్యం ఈ గుణం బోధించే వారిలో ఉందా ఉంటే సంతోషం ఏమండి బయట అలంకారానికి దేవుడు ప్రాముఖ్యతను ఇవ్వడు అలాగని నువ్వు ఖరీదైన వస్త్రాలు ధరించుకోవటం వల్ల ఏమండి ఈ బట్టను కప్పుకోవడానికి అదే ఈ ధరించుకోవడానికి ఒక ఐదు వేల రూపాయలు ఏమండి సరిపోద్దా ఇంకా తక్కువలో చేసుకున్నట్టు చేసుకోవచ్చు మన దొరికే ఆభరణాలు బట్టి క్షమించండి మన దొరికే దుస్తులను బట్టి ఏకంగా లక్ష రూపాయలు అనుకోండి అలాంటివి లేవా అని యాభై వేల రూపాయలు పైబడి అన్నీ ఖరీదైన బ్రాండెడ్ అంటారు వాటిని స్టోర్స్లో దొరుకుతుంటాయి అవి చూడండి అవి ఎప్పుడు ఖాళీగానే ఉంటాయి ఎవరో ఖరీదైన వాళ్ళు డబ్బు ఉన్నవాళ్ళు అందులోకి వెళుతుంటారు అంటే వాళ్ళు అందులో చేసే షాపింగ్ అంతా కూడా లక్షల మీద వ్యవహారం వేలతో కూడుకున్నది ఒక శారీ కొనాలంటే ఒక డెబ్భై ఎనభై వేలు చీర ఒక లక్ష రూపాయల చీర ఏమండి కనుక ఇవన్నీ కూడా అలంకారంగా వాళ్ళు అనుకుంటున్నారు కనుక అలాంటి అలంకారం నాకు అలంకారము కాదు అలాంటివి నేను ఎంపిక చేయను మీరు ప్రసంగించినంత మాత్రాన ప్రజల మధ్య నిలబడి చెప్పినంత మాత్రాన మిమ్మల్ని మీరు గుణం లేకుండా మీరు ప్రకటించిన యెడల అది నేను వాళ్ళని భక్తికి తగినట్లుగా స్త్రీలు లేరు అని నేను అనుకుంటాను అని దేవుడు అంటున్నాడు ఎందుకంటే ఆయన కదా మిమ్మల్ని ఎంపిక చేయాలి ఏమిటి లిప్స్టిక్ ఉంది లిప్ బామ్ ఉందండి రెండు ఉన్నాయి లిప్ బామ్ ఎందుకు రాస్తారు పెదాలు పగలకుండా రాసుకునేది ఎర్రగా లిప్స్టిక్ అని పెయింట్ వేసుకునేటట్టు ఉంటుందండి బ్రష్ ఉంటుంది దానికి దానికి ఒక కలర్ ఉంటుంది పెదాలకి అది పూసుకునేది అంటే ఎందుకు అంత ఎక్స్ట్రా అలంకరణ అనేది దేనికి కొంతమంది మిగతా ఆభరణాలు పెట్టుకోకుండా ఈ అలంకారాలన్నీ చేసుకుని అనుకోండి ఖరీదైన ఒక లక్ష రూపాయలు కట్టి ఏమండి మరి తెల్లగా మారడానికించి ఈ మధ్యన చాలా ఫేషియల్స్ చాలా వచ్చాయండి ఏటోనట ఆ మిషన్లోకి వెళ్ళిపోయి పడుకోబడతారట ఏదేదో రాస్తారంట నల్లగా ఉన్న మనుషులు కూడా తెల్లగా మారిపోలేట అంటే అంటే మొఖం తెల్లగా ఉంటే సరిపోద్దా ఇంటికి బయటికి అందరికి కనబడితే మొహమే కనుక అది కాస్త ఫేర్గా కనబడితే చాలు అనే అభిప్రాయంలో దేనికి కనబడాలనుకుంటున్నావు అంటే నిన్ను చూసి అందరూ భలే ఉందని అనుకోవడానిక లేదంటే నిన్ను చూసి ఏదైనా మోహించడానిక నువ్వేమో మోహినివా మోహించడానికి కాదు కదా శుభ్రంగా ఉంటే చాలు శుభ్రత అంటే ఏంటి నువ్వు ఆరోగ్యంగా చక్కగా రెండు పోట్ల అది ఎండాకాలం మూడు పూట్ల స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించుకుంటే చాలు ఏమండి అంతేకాని ఎదుటి వాళ్ళు అలంకరించుకుంటున్నావు అంటే ఏంటి దేనికి అలంకరణ ఎలాంటి అలంకరణ ఓవర్ మేకప్ అంటారు చూసారా ఓవర్ మేకప్ అంటే మనిషి మళ్ళీ చూడగానే అర్థమైపోతుంటుంది మనకి అబ్బాయి ఇప్పుడు చాలా ఓవర్ మేకప్ చేసేసిందండి అని తల మేకప్ ఫేస్ మేకప్ మెడ మేకప్ చేతులు మేకప్ ఏమండి చివరికి వాళ్ళు గోళ్ళు సరిగా పెరగట్లేదని మంచిగా ఆర్టిఫిషియల్ గోర్లు కూడా వచ్చేసేయండి ఆర్టిఫిషియల్ గోర్లు ఆ గోళ్ళు కొనుక్కోవాలి ఏమండి వాటి గమ్మురాసి అతికించుకుంటారు ఏమండి అయ్యో పెద్ద పెద్ద దయ్యపు గోళ్ళ కనబడుతుంటే నచ్చిన కలర్ అంతా వాటికి వేసుకొని చేస్తూ ఉంటారు అంటే దేనికి నువ్వు ఎలా కనబడాలనుకున్నావు ఎదుటిని ఆకర్షించడానికే కా ఎదుటి ఆకర్షించడానికే కదా ఏమిటి పెళ్ళికన అమ్మాయిలకి పెళ్ళైన స్త్రీలకి ఎప్పుడు ఈ తేడా గమనించండి పెళ్ళికాని స్త్రీలు ఎందుకు మేకప్ చేస్తుంటారు నన్ను అందరూ చూస్తున్నారా లేదా నేను అందంగా కనబడుతున్నానా లేదా అంటే ఎందుకు అనుకుంటున్నావు నీలో ఏదో ఒక తెలియని ఒక భావన లోనంది అంటే నన్ను చూచిన వాళ్ళు నన్ను దాని గురించి ఏదో అనుకోవాలి లోపల ఎందుకంటే మోహపు చూపే కదా కారణం ఒక స్త్రీని మోహపు చూపుతో చూచి ప్రతివాడు అప్పుడే హృదయమందు వ్యభిచారం చేసిన వాడుగున బైబిల్ చట్టం మనకు తెలిసినప్పుడు నువ్వు అతిగా అలంకరించుకొని కనబడ్డప్పుడు రోడ్డు మీద వెళుతున్నప్పుడు అందరూ నిన్నే చూస్తుంటారు కాముగా వెళ్ళిపోతే పర్లేదండి కానీ ఓవర్ మేకప్ అయిపోయి జిగ్ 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 మనం మెరుస్తుంది అనుకోండి బట్టలు మెరుస్తుంది అనుకోండి అందరూ నిన్నే చూస్తారు గల్ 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 మన శబ్దం అవుతుంది అనుకోండి అందరూ నీ పక్కే చూస్తారు శబ్దాన్ని విని ఇక నీ అలంకారాన్ని చూస్తారు వెనక నుంచి నీ జట ఏమండి ఈ అలంకారం అంతా చూసి అయితే ముందు నుంచి కూడా చూడ చూడాలి అనుకుంటారు అంటే ఎదుట వ్యక్తిని వాళ్ళ మనస్సులను దోషభరితం చేయడానికేనా నీ అలంకరణ ఉపయోగపడుతుంది అంటే ఎదుటి వ్యక్తి తప్పు చేయడానికే నువ్వు అతిగా అలంకరించుకోవడం అలంకరించుకోవటం అంటే ఏమిటి అలంకరణ వేరు అతిగా అలంకరించుకోవటం వేరు సాధారణ అలంకరణ ఏంటి జిడ్డుమొంగ కనబడకుండా కాస్త శుభ్రంగా మొంగ కొడుక్కొని చక్కగా పౌడర్ రాసుకొని సక్రమంగా తలదువ్వుకొని మంచి బట్టలు ఆరోగ్యవంతమైన బట్టలు శుభ్రమైన బట్టలు ధరించ అలంకరణ కాదు అది అది అలంకరణ కాదు కానీ నువ్వు చేయగలిగిన దానికన్నా అది ఏమంటారు దాన్ని అతిగా చేయటం అంటే నీ మనసులో ఏదో తప్పుడు ఆలోచన ఉంది సరే పెళ్ళి కానీ స్త్రీలు ఆ విధంగా చేయడం అది తప్పు అది వేరు పెళ్ళైన ఆడలు కూడా ఈ మధ్యన అలా తయారవుతున్నారు లేరా ఎందుకు అలాగా శుభ్రంగా కనబడు చాలు ఎందుకు ఓవర్ మేకప్ చేసుకుంటున్నావు ఎందుకు అతిగా నువ్వు కనబడాలి అనుకుంటున్నావు నువ్వు ఆల్రెడీ వివాహం జరిగింది నువ్వు ఒక నమ్మకమైన పురుషుడికి భారీగా నమ్మకమైన భారీగా నువ్వు ఉండాలి అనుకుంటున్నావు అలాంటప్పుడు ఎవరు చూడాలి అనుకుంటున్నావు నీ భర్తనాలు ఇంకొంచెం పౌడర్ రాసుకోమా లేదంటే ఇంకొంచెం కాటికి పెట్టుకోమా అతను కోరుకున్నట్లుగా నువ్వు తయారయ్యాంటే అర్థం ఉంది కానీ వారు కోరుకున్న దానికి వంద రెట్లు అతిగా నువ్వు జోడించి నువ్వు తయారవుతున్నావు అనుకో పక్కనేమో అతను ప్యూర్లా కనబడుతున్నావు నువ్వు హీరోయిన్లా కనబడతావు ఏమండి అప్పుడు వాళ్ళందరూ ఏమనుకుంటారు నిన్నే చూస్తుంటారు అప్పుడు మరికి ఇతని పని ఏం చేయాలి ఇంకా అందరూ ఇతను భార్యను చూసుకున్నాడు కాబట్టి బురక వేయాలనుకుంటాడు బయటికి చెప్పలేడు కానీ ఎందుకంటే అందరూ ఆ భార్యను చూస్తున్నారు నా భార్యను ఎవరెత్తుకు వెళ్ళిపోతారు అనుమానాలు కనుక ఇట్లాంటి ఇటువంటి వాటన్నిటికీ కారణాలు నీ మేకప్ే అవుతున్నప్పుడు ఏమండి వాటికి దూరంగా ఉండడం మంచిది కదా బైబిల్ చెప్పింది కదా ఏమో మొహం మీద ముటిములు వస్తున్నాయి కాబట్టి ముటుములు కప్పుకోవడానికి అంటే ఓకే దానికి సంబంధించి క్రీమ్ రాసుకుంటావు రాసుకో లేదంటే న్యాచురల్ ఏమండి నేచురల్ వైద్యం ఉంది ఏమని ఇదిగో ఆకులో పళ్ళు వాటికి సంబంధించినవి ఏంటో రాసుకోవటం వల్ల నీ మొహం మీద ఉన్న హెడ్స్ లేదా నీ మొహం మీద ఉన్న మటుములో నీ మొహం మీద ఉన్న గోతులు ఏవో మొత్తానికి కప్పి పుట్టుకోవడానికి పూడ్చుకోవడానికి ఏదైనా చేస్తున్నావు ఓకే ఆరోగ్యంగా కనబడడానికి అంతవరకు సరిపోతుంది కానీ అంతకు మించి నువ్వు వేరే స్థాయికి వెళ్ళిపోవటం వల్ల అవి ఎన్నో అనర్ధాలకు దారితీస్తుంది కాబట్టి తల్లులారా చెల్లులారా అక్కలారా అమ్మలారా దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే చక్కగా ఉండండి అమ్మా ముఖ్యంగా గుణం మంచిదిగా ఉండండి అమ్మా ఈ అందరూ కూడా బయట అలంకారాన్ని చూసి వాళ్ళే గుణాన్ని ఎవరండి చూస్తున్నారు ఈరోజు అమ్మాయి చూడగానే అందంగా ఉందా అనే కదా వీడు మెళ్ళ తాలి కడుతున్నాడు తర్వాత కదా తెలుస్తుంది మహంకాళి గయ్యాలి ఏదేదో పేర్లు పెడతావు ఏమండి నిన్ను ఇబ్బంది పెడుతుంది నేను చచ్చిపోవాలనుకుంటున్నాను బతకడానికి ఇష్టం లేదు మరి ఇవన్నీ ముందెందుకు నువ్వు చూడలేదు అంటే నీ గుణం పట్టించుకోలేదు నువ్వు నువ్వు కూడా లోకం కూడా ఎలా తయారైపోయిందంటే అమ్మాయి అందంగా కనబడుతుందా లేదా ఇటువంటి తప్పుడు భావనలో సమాజం ఉండటం వల్లే కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి ఈరోజు సమాజంలో కనుక అంత స్థాయికి మనం తీసుకుని వెళ్లకుండా దైవభక్తి గలవారు అనుకునే స్త్రీలు ఎలా ఉండాలో బైబిల్ చెప్పింది కనుక అనవసరంగా నీ యొక్క అలంకరణ ఎదుటి వాళ్ళని టెంప్ట్ చేసే విధంగా శోధించే విధంగా పాడు చేసే విధంగా ఉండకుండా ఏమండి అదే చాలాసార్లు డైరెక్టర్ గారు చెప్తుంటారు అమ్మ ఎక్కువగా నీ వీపు కనబడిన వద్దు శుభ్రంగా నువ్వు కప్పుకో శుభ్రంగా ఆరోగ్యవంతంగా దుస్తులు ధరించు ఎదుటి వాళ్ళకి అవకాశం ఇచ్చే విధంగా నువ్వు కనబడవద్దు అంటే ఏంటి స్కిన్ టైట్ బట్టలు వేసుకోవడం ఏమండి నీ ఫిజిక్ని బయట వాళ్ళకి చూపించేటట్లుగా నీ అలంకరణ ఉండకూడదు అవసరమైతే దాన్ని దాచుకొని ఏమండి గౌరవప్రదంగా కనబడేటట్టుగా ఉండాలి కొంతమంది స్త్రీలను చూడండి చాలామంది మన భారతదేశంలో కూడా అండి హైందవ సాంప్రదాయాలు కలిగిన స్త్రీలు ఇంటిలో వాళ్ళు బొట్టు చాలా గౌరవంగా గౌరవప్రదంగా కనబడుతుందంటే వాళ్ళు చూడగానే ఒక భావన ఏం కలుగుతుంది అంటే చాలా గౌరవప్రదమైన స్త్రీ అండి చాలా మర్యాద కలిగిన స్త్రీ అండి గౌరవించాలి అనే భావన కలుగుతుంది పెద్ద తరహాలు కొంతమందిని చూడగానే వాళ్ళు కాటుకలు ఏమంటే వాళ్ళ అలంకారం ఇక వాళ్ళ మేకప్లు వాళ్ళు చీక్ పౌడర్లు అంటే ఏదంటే ఇవన్నీ ఎర్రగా కనబడాలని ఇలా రకరకాలుగా ఓవర్ మేకప్ చేయటం వల్ల ఏమనుకుంటారు ఆహా ఈవిడ ఇంతగా కనబడుతుందంటే ఈ మనసులో ఏదో ఉందా అనమాట కనుక నేను ఎందుకు ప్రయత్నం చేసి చూడకూడదని చిన్నవాడు మొదలుకొని పెద్దవాడు వరకు నువ్వు పెళ్ళి పెళ్లి దానివా ఇవేవి ఆలోచించకుండా వాళ్ళని వెనక పడ్డానికి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేయడానికి నువ్వు అవకాశం ఇస్తున్నావు కాబట్టి దైవభక్తి మన దైవభక్తి కలిగిన స్త్రీలు ఇలా ఉండాలి అని బైబిల్ చెప్పింది కనుక ఆ ప్రకారంగా ఉన్న వాళ్ళని దేవుడు స్వీకరిస్తాడు కానీ ప్రసంగం చేసినంత మాత్రాన అందరూ దైవభక్తి కలిగిన స్త్రీలు కారు క్యారెక్టర్ లేకుండా దేవుని పనులు చేయకుండా ఏమండి అంతరంగా గుణాలు లేకుండా ఏ స్త్రీ ఉన్నా ఆమె దైవభక్తి కలిగిన స్త్రీ అయితే ఖచ్చితంగా కాదు దాన్ని బట్టి ఎవరు దైవభక్తి కలిగిన స్త్రీయో కాదు వాళ్ళ గుణాలను బట్టి క్రియలను బట్టి మీరు చూసి ఎంపిక చేసుకోండి ఓకే